భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కొత్తగూడెంలో బిజెపి జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి విలేకరుల సమావేశం. రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ విషయంలో గ్లోబెల్స్ ప్రచారం కోసం ధర్నా చేస్తున్నారంటూ విమర్శ. ఎన్నికల ప్రచారంలో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. బీసీ రిజర్వేషన్లో కలిపిన పది శాతం ముస్లిం రిజర్వేషన్ను నిలిపివేయాలని, నలభై రెండు శాతం పూర్తిగా బీసీలకే రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. బుధవారం నాడు కొత్తగూడెంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశాన్ని ఇప్పుడు వీక్షిద్దాం.
విషయాలు ఈరోజు ఏదైతే డిక్లరేషన్ ఈరోజు జంతర్ మంతర్ వద్ద చేస్తున్న ధర్నా ఉన్నదో, మీరు వాస్తవంగా మీరు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి చెప్తున్నాం, మీరు మంత్రులని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులని సగం ఏదైతే సమాజ యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలని వారు యాభై శాతం మంత్రుల అవకాశం కల్పించారు. మీకు చిత్తశుద్ధి ఉంటే పీసీసీ అధ్యక్ష పదవి కాదు, ఈరోజు మీరు దిగిపోయి బీసీసీ అధ్యక్ష పదవి నువ్వు చూసుకోవసరమైతే ఈ ఈరోజు బీసీని ముఖ్యమంత్రి చేసే దమ్ము మీకుందని ఈ సందర్భంగా అనిపిస్తుంది. ఇప్పటికైనా ఏదైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ నిజంగా మీరు అమలు చేయాలనుకుంటే ఏదైతే ముస్లింలని జోడించినటువంటి పది శాతం ముస్లింలను జోడించినటువంటి బిల్లు ఏదుందో దాన్ని ఉపసంహరించుకోండి. ఆ యొక్క బిల్లుని కార్యరూపం దాల్చే యొక్క ప్రక్రియలో వెంబటే భారతీయ జనతా పార్టీ ఈరోజు నలభై రెండు శాతం బీసీలకి నిజమైన బీసీలకు న్యాయం చేస్తుంటే ముందుండి ఆ యొక్క బిల్లును ఆమోదం చేస్తుంది. అంతేగాని కేవలం ఇరవై ఏడు శాతం భారతీయ జనతా పార్టీ గతంలోనే ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ కొనసాగిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈరోజు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఆల్రెడీ కొనసాగిస్తున్నాం. మీరు తూతూ మంత్రంగా ఒక ఐదు శాతం కేవలం ఒక ఐదు శాతం ముప్పై రెండు శాతం కలిపి మరి మిగతా పది శాతం ముస్లింలకు ఇస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బిల్లుని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ గుర్తు చేస్తున్నాం. కాబట్టి మేము ఈ సందర్భంగా మీరు చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం బీసీలకి ఈ యొక్క పది శాతం ముస్లింలకు సంబంధించిన ఏదైతే బిల్లు ఉందో దాన్ని మినహాయించి నలభై రెండు శాతం ఈరోజు బీసీలకే కనుక మీరు మొత్తం కూడా నలభై రెండు శాతం బీసీలకే బిల్లు కనుక మీరు తయారు చేసి పంపిస్తే దాన్ని ఆమోదం చేసి చట్టరూపం దాల్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటారు. అంతేగాని పది శాతం ఈరోజు బీసీలకు మోసం చేసి పది శాతం అక్రమ మార్గంలో రాజ్యాంగ విరుద్ధంగా ముస్లింలకే ఇచ్చి ఈ యొక్క ఈరోజు నలభై రెండు శాతంలో ఉన్నటువంటి ఈ నలభై రెండు శాతంలో పది శాతం వాళ్ళకి ఇచ్చి ముప్పై రెండు శాతాన్ని ఈరోజు ముస్లిం లేదు బీసీలకు ఇస్తామంటే భారతీయ జనతా పార్టీ ఈ బిల్లు నెట్టి పరిస్థితి ఒప్పుకోదు, ఆమోదం చెందే అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ సందర్భంగా మీరు చేస్తున్నటువంటి మరి మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు, బీసీలకు అన్యాయం చేసే ఏదైతే బిల్లుందో దాన్ని ఉపసంహరించుకుని నలభై రెండు శాతం బీసీలకి దక్కేలాగా మీకు స్థానిక సంస్థ ఎన్నికల్లో కనుక బిల్లు రూపకల్పన చేస్తే తప్పకుండా భారతీయ జనతా పార్టీ బిల్లుని సపోర్ట్ చేస్తుంది. ఆమోదం తీసుకుని తెలిపే బాధ్యత ఆమోదం అయ్యే వరకు కూడా చట్టము అన్ని అడ్డంకుల్ని అధిగమించి చట్టం కార్యరూపం దాటే విధంగా భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకుంటారు. కానీ ఈ బిల్లుని ఇట్లనే కనుక మేము అమలు చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లుని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మతపరమైన బిల్లు పది శాతం ముస్లింలకు ఇచ్చేటువంటి బిల్లు ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు.